రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా రూపంలో ఒక మీడియా చేతిలో ఉన్నప్పుడు కూడా కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు జర్నలిజం పేరుతో సాగిస్తున్నటువంటి ఒక రకమైన, మనం పదం అనకూడదు కానీ వాళ్ళు రాస్తున్న కథనాలు, వాళ్ళు ప్రసారం చేసే వార్తలను కనుక చూస్తే అసలు వీళ్ళు మాత్రమే మార్కెట్ను శాసిస్తూ ఉన్నప్పుడు, వీళ్ళు తప్ప మార్కెట్లో వేరే వాళ్ళు లేనప్పుడు, నాలాంటి వాళ్ళు అప్పుడప్పుడే ఊహ తెలిసి పత్రికలు చదవడం మొదలెడుతూ ఉంటిమి. అది అవి తప్ప ఇంక వేరేటివి ఏమి ఉండేటివి కాదు. అవే అని నిజమని చెప్పి నమ్మి ఎంత సాగించి ఉంటారా అనిపించింది నిజంగానే. అందుకేనేమో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్టీ రామారావు గారు కనిపిస్తే దేవుడు అని చెప్పేవాళ్ళు. అలాంటి ఎన్టీ రామారావును దిక్కు దివానా లేకుండా దించేసి అవతల పడదొబ్బిన ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి కూడా లేకుండా పోయిందంటే అదిగో ఈ పత్రికలు ఇటువంటి, అంటే అప్పుడు ఆ పత్రికల ఎఫెక్టేనని మనం ఇప్పటి వాళ్ళకి ఈజీగానే అర్థమవుతుందేమో. అబ్బా ఎట్లా జర్నలిజం. నిన్న ప్రధానంగా ఇద్దరు తెలుగుదేశం పార్టీ నేతలు మాట్లాడిన మాటలేంటి? వైసీపీలో ఐదు సంవత్సరాలు మంత్రిగా చేసి వైసీపీ ప్రభుత్వంలో, తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన గుమ్మనూరు జయరాం ఆయన ఏమన్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తోకలు కత్తిరిస్తాం, వస్తే టీడీపీలోకి రండి, లేకపోతే మీ సంగతి తేలుస్తాం, స్థానిక సంస్థలు మిమ్మల్ని నామినేషన్ కూడా వేయనీయం, స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోదా కానీ అసలైన రెడ్ బుక్ నేను తెరుస్తాను, మీకు మామూలుగా ఉండదు అని అన్నారు. చంద్రబాబు నాయుడు గారు రాజగురు పత్రిక మమ్మల్ని మించిన వాళ్ళు జర్నలిజంలో లేరని ఇంకా ఆ పత్రిక యజమాని రకరకాలుగా పోగొడుతుంటారు బాబోయ్. వాళ్ళు ఏం రాశారు? యాజ్ it ఈస్గా హెడ్డింగ్ పెట్టారు, నోరు పారేసుకున్న గుమ్మనూరు జయరామ్ అని పెట్టారు. నిజమే, తెలుగుదేశం ఎమ్మెల్యే నోరు పారేసుకున్న గుమ్మనూరు జయరాం. సారీ, అదే టైంకి అత్యంత Telugu Desam party senior M L A Gorantla Buchaiah Chowdary గారు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి, మా కార్యకర్తలు తలుచుకుంటే నువ్వు రోడ్డు మీదకి రాలేవు, నీకు జీవించే హక్కు లేదు, నీకు జీవించే హక్కు లేదు, నిన్ను చంపేస్తే తప్పేంటి, నీ తల నరికేస్తే తప్పేంటి అన్నారు. నీకు జీవించే హక్కు లేదు, నిన్ను చంపేస్తే తప్పేంటి, నీ తల నరికేస్తే తప్పేంటి?
నువ్వేం తలుచుకున్నా మా కార్యకర్తలు తెలుసుకుంటే నువ్వు రోడ్డు మీద అడుగు కూడా పెట్టలేవు అన్నారు. ఈ వార్తను వాళ్ళు ఏం రాసుకుంటూ వచ్చారు? చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యయుతంగా పాలన చేస్తూ ఉంటే నువ్వు రెచ్చగొడుతున్నావు, శాంతి భద్రతల సమస్య తీసుకొని వస్తున్నావు, మేము తలుచు నువ్వు అట్లా అనుకున్నావంటే రోడ్ల మీద కూడా రాలేవు అని గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరించారు అని చెప్పి వార్త ఇంతే, ఇదే క్యారీ చేసుకుంటూ వచ్చారు. అక్కడేమో గుమ్మనూరు జయరాం నోరు బారేసుకున్నారా, ఇక్కడ గోరంట్ల బుచ్చయ్య చౌదరి జగన్ను చంపేస్తాం, నీ తల నరికితే తప్పేంటి, నీకు జీవించే హక్కు లేదు, ఈ మాటలు రాయకుండా కథనం ఎట్లా రాస్తారండి? నాకు తెలియక అడుగుతా, ఇవి జనాలకు చేరొద్దా? జగన్ ఏదన్నా కనుక సినిమా డైలాగులు ఎవరో చెప్పినవి జగన్ ఆపాదించి రఫా రఫా అని రోజు కథనాలు బ్రేకింగ్లు పెడతారు అనని మాటలు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్న మాటలేమో ఇవన్నీ కనుక కప్పిపెట్టేస్తారా? సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా తిరుగుతున్నాయి, మీరు కప్పిపెట్టేది ఏంటి? జర్నలిజం స్కూల్ పెట్టి ఇవే నేర్పించి వదులుతున్నారేమో సమాజంలో. అంతటి అంతటి నీచపు వ్యాఖ్యలు రాయకుండా రాయడం ఏం కథనం అండి అది? అదేం పత్రిక, అవేం కథనాలు? ఇవి రాయకుండా ఏం కథనాలు అవి? అట్లా ఐదేళ్ళు వైసీపీలో ఉండి వచ్చారు కాబట్టి గుమ్మనూరు జయరాం నోరు బారేసుకున్నారని చెప్పి ఏది ఉంటే అది రాశారు. కానీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి విషయంలో ఇంత దారుణమైన వ్యాఖ్యలు ఎందుకు రాయలే? రాసే ఉద్దేశం లేకున్నప్పుడు ఆయన కథనమే వదిలేయాలి కదా. ఆయన కథనాన్ని అయితే రాశారు, ఈ విషయాలు లేకుండా నిన్ను చంపేస్తాం, నీ తలకాయ తీసేస్తే తప్పేంది, నీకు జీవించే హక్కు లేదు, ఇటువంటి వ్యాఖ్యలు లేకుండా కథనం. ఈడ గోరంట్ల బుచ్చయ్య చౌదరి నోరు బారేసుకున్నాడని చెప్పి ఎందుకు రాయలే? గుమ్మనూరు జయరాం నోరు బారేసుకున్నాడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి నోరు బారేసుకున్నాడని చెప్పి ఎందుకు రాయలే? తీవ్ర వ్యాఖ్యలను ఎందుకు రాయలే? ఎందుకు రాయలే? వైసీపీ వాళ్ళు ఏమన్నా మాట్లాడంటే బ్యానర్ హెడ్డింగ్లు పెట్టేవాళ్ళు కదా. అటువంటిప్పుడు మీ మీ పార్టీ వాళ్ళ మాటన లోపలనే ఎక్కడో దగ్గర రాయాలిగా ఈ వ్యాఖ్యలు. ఇంక వీళ్ళు జనానికి పాఠాలు చెబుతారు, నీతులు చెబుతారు, ప్రజాస్వామ్యం గురించి. ఇంకా వీళ్ళు వీళ్ళని ప్రేమించే వాళ్ళే రాష్ట్రం నుంచి ఢిల్లీ వరకు చెప్తారు రా బాబు, ఎంత పొడుగు నీతులు చెబుతారు. అసలు నాకు అదే ఒక్కోసారి భయం వేస్తుంది నాకు వీళ్ళని అందరినీ జర్నలిజం ముసుగులు, మీడియా ముసుగులు ఎట్లా అసలు ప్రజాస్వామ్యం అనే పదాలే పూర్తయిపోతున్నాయండి బాబు రోజు రోజుకు. పాసుగల.